భారీ వర్షాలతో అయితే విజయవాడ అతలకుతలమైంది. చాలా వరకు ప్రాంతాల్లో అయితే ఇప్పటికి కూడా నీటిలోనే ఉన్నాయి. ఈ క్రమంలో అయితే చాలామంది ప్రజలైతే నిర్వాసితులు అయిపోయారు. చాలామంది కూడా తలదాచుకునేందుకైతే సెకండ్ ఫ్లోర్ కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు, అలాగే బిల్డింగ్ల పై ఉన్నారు. వారికి ఆహారాన్ని అందించేందుకైతే ప్రభుత్వం అయితే సహాయక చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే డ్రోన్లతో అయితే ప్రజలకు ఆహారాన్ని అయితే చేరవేస్తున్నారు. అయితే డ్రోన్లో సర్వీస్ అందించే మారుతి డ్రోన్ కంపెనీ వారైతే స్వచ్ఛందంగా డ్రోన్స్ని అయితే అక్కడ ఫ్రీగా అంటే ప్రభుత్వానికి సహకారంగా అలాగే ప్రజలపై ఒక అంటే మానవత్వ వాదంతో అయితే ప్రజలకు సాయం చేయాలని ఒక ఉద్దేశంతో అయితే మారుత్ డ్రోన్స్ వారైతే ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం చాలా విజువల్స్లో అయితే డ్రోన్స్కి అయితే ఆహార ప్యాకెట్ల అంటే ఆహారానికి సంబంధించిన ప్యాకెట్లను ఒక ప్యాకెట్లో వేసి అయితే ప్రజలకైతే పంపిస్తున్నారు బిల్డింగ్లపై ఉన్నవారికి. సో ఈ క్రమంలో మారుత్ డ్రోన్స్ వారైతే ఒక మానవతా వాదంతోనే వారికి సాయం చేస్తున్నట్టు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు Marutdrones CEO Prem Kumar గారు ఉన్నారు. వారు డ్రోన్స్ అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటారు. చాలామందికి అయితే ఈ క్రమంలోనే డ్రోన్స్ ఉపయోగించి విజయవాడలో అయితే ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతోనే ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే ప్రేమ్ గారు, మీకు అంటే ఇప్పుడు విజయవాడలో అయితే ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు అడిగారా, మీరే స్వచ్ఛందంగా వెళ్ళి చేశారా అక్కడ?
నమస్కారం. అంటే ఎప్పుడైతే వర్షం ఫ్లడ్ వచ్చిందో, వచ్చిన తర్వాత చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్ గారు వాళ్ళు రీచ్ అవుట్ అయ్యారండి మనకి ఏపీ డ్రోన్ కార్పొరేషన్ through. AP drone corporation నుంచి వాళ్ళు మనకి 2 డేస్ ముందు రీచ్ అవుట్ అయ్యి ఫస్ట్ కొన్ని డ్రోన్స్ పంపించమని అంటే ఒక 5 డ్రోన్స్ పంపించాము ఫస్టే.
ఓకే.
దాని తర్వాత ఇంకా కావాలి because చాలా హెల్ప్ అవుతుంది డ్రోన్స్ తోటి అంటే ఒక 10 డ్రోన్స్ పంపించాము. సో ఎందుకంటే వాళ్ళకి అన్ని వేస్ ట్రై చేస్తున్నారు, అంటే boats through, helicopters through try చేస్తుంటే కూడా వాళ్ళు బిల్డింగ్స్ మీద ఉన్న వాళ్ళని, కొంచెం లోపలికి ఉన్న వాళ్ళని రీచ్ అవుట్ అవ్వట్లేకపోతున్నారు. డ్రోన్స్ తోటి ఏమవుతుందనంటే వాళ్ళకి మామూలుగా ఒక ఒడ్డున రోడ్డు మీద ఉండి బిల్డింగ్స్ మీద పంపించి వాళ్ళకి మిల్క్, ఫుడ్ లేకపోతే వాళ్ళకి కావాల్సిన రేషన్ అన్నీ ఇవ్వగలుగుతున్నారు. సో మన డ్రోన్స్ ఏంటంటే 10 నుంచి 15 కేజీలు వర్త్ ఆఫ్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ రేషన్ కానీ ఇవన్నీ వెళ్ళి డెలివర్ చేస్తుందండి. సో అలా మనము ఒక 10 డిఫరెంట్ లొకేషన్స్లో 10 డ్రోన్స్ని డిప్లాయ్ చేసాము ప్రస్తుతానికి.
సో ఈ మారుత్ డ్రోన్స్ కంపెనీని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు మీరు?
సో మారుత్ డ్రోన్స్ అనేది 2019లో ఎస్టాబ్లిష్ చేశామండి. మనము ఈ డ్రోన్స్ తోటి చాలా అప్లికేషన్స్ చేసుకుంటూ వచ్చాము. సో మనకి ఎప్పుడైనా ఈ డిజాస్టర్ రెస్పాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు వచ్చినా, ఇంతకుముందు వయనాడులో కానీ, అంతకుముందు మనకి ఇక్కడ హైదరాబాద్లో కావాల్సిన వచ్చినప్పుడన్నా కానీ, అప్పుడు కూడా మనం రెగ్యులర్గా మన డ్రోన్స్ అనేది ఈ టైంలో కరెక్ట్గా హెల్ప్ అవుతుంది జనాలకి.
2020లో వచ్చింది హైదరాబాద్.
వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కానీ, బ్లడ్ కానీ, లేకపోతే నార్మల్గా ఫుడ్ కానీ ఇలాంటివి కావాల్సినప్పుడు డ్రోన్స్ వాడొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు అడిగిన వెంటనే మేము పంపించి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం ప్రస్తుతానికి.
సో ఆపద సమయంలో అయితే మీరు స్వచ్ఛందంగా సర్వీస్ చేస్తున్నారు. ఎందుకు అంటే దేనికి మానవత్వంతోనైనా మీకు ఇంకా ఎలా అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆశించకుండా మీరు సర్వీస్ చేస్తున్నారు?
అంటే మనకి డ్రోన్ అనే టెక్నాలజీ వల్ల చాలా హెల్ప్ ఉంటుంది. అంటే మనం చాలా వినున్నాము కానీ చూడలేదు.
ఓకే.
సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇలాంటి టైంలో చాలా జనాలందరూ ఎక్కడెక్కడ ఉండిపోయారు. ఉండిపోయినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే నార్మల్గా ట్రెడిషనల్ మెథడ్స్ వల్ల వాళ్ళకి రీచ్ అవ్వలేకపోతున్నారు. డ్రోన్ అనే ఒక టెక్నాలజీ వల్ల వాళ్ళకి అందుతుంది, అంది వాళ్ళు కొంతమంది తినగలుగుతారు, కొంతమందికి మనం మన అంత సపోర్ట్ హెల్ప్ కుదురుతుందనే ఉద్దేశంతో అడిగిన వెంటనే మనం హైదరాబాద్ నుంచి పంపించగలిగాం అక్కడికి.
సో మీరు డ్రోన్స్ అంటే ఎంత సైజ్ నుంచి ఎంత సైజ్ వరకు అయితే తయారు చేస్తున్నారు?
సో మనం ప్రస్తుతానికి 10 నుంచి 20 కేజీల వరకు తయారు చేస్తున్నాము. అంటే ఇంతకుముందు మనము ఈ మెడిసిన్స్, వ్యాక్సిన్స్ డెలివరీ కోసం చేసేవాళ్ళము. ఇప్పుడు కొంచెం ఈ విపత్తి వచ్చినప్పుడు, ఈ ఫ్లడ్స్ వచ్చినప్పుడు లాస్ట్ మంత్ అంతా వైనాడు, ఇప్పుడు అంతా ఇప్పుడు విజయవాడలో ఇలా వర్క్ చేస్తున్నాము.
ఓకే
సో ఇక్కడ మనకి ఏంటనంటే టెక్నాలజీ వల్ల చాలా హెల్ప్ అవుతుందని చీఫ్ మినిస్టర్ గారు కూడా కొంచెం రియలైజ్ అవ్వడం వల్ల మల్టిపుల్ డ్రోన్స్ పెట్టి డ్రోన్స్ తోటి డైలీ ఇవ్వడానికి ఇప్పుడు డెలివరీస్ అవుతున్నాయి. డెలివరీస్ అయిన తర్వాత దోమల కోసం దానికోసం అని కూడా స్ప్రే చేయించడం కానీ ఇవన్నీ కూడా చేయిస్తున్నారు రేపెల్లుండి నుంచి. సో కాబట్టి వాళ్ళు కొంచెం ఈ టెక్నాలజీ వల్ల అందని వాళ్ళకి డ్రోన్ త్రూ వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఓన్లీ ఒక టైమే కాకుండా వాళ్ళకి పొద్దున్న 6 గంటల నుంచి ఈవినింగ్ 10 గంటల వరకు ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో డ్రోన్ తోటి రోజుకి ఒక్కొక్క డ్రోన్ మినిమం ఒక 50 to 60 deliveries ఇస్తుందన్నమాట.
ఓకే
సో దానివల్ల మనం ఒక 3000 నుంచి 5000 మంది వరకు మనము ఫుడ్ అవన్నీ ఇవ్వగలిగాము.
ఓకే సార్, మీరు తయారు చేసిన డ్రోన్స్ వేటి వేటికి ఉపయోగించవచ్చు? మనం మెడిసిన్ అంటే మెడిసిన్ మనం ట్రాన్స్పోర్ట్ చేయడానికి అన్నారు, అలాగే స్ప్రే చేయడానికి, ఇంకా వేటికి ఉపయోగించవచ్చు మనం?
సో మనము మన డ్రోన్స్ ఇప్పుడు నేను చూసే డ్రోన్ కూడా ఇది అగ్రికల్చర్లో వాడొచ్చండి. అగ్రికల్చర్ మీరు పిచికారీ స్ప్రేయింగ్ కోసం వాడొచ్చు. ఇదే డ్రోన్ మీరు ఈ ట్యాంక్ తీసేసి దీంట్ని ఫర్టిలైజర్ కోసం వాడొచ్చు. దాని తర్వాత ఇలానే మనం ఒక 6 డిఫరెంట్ అప్లికేషన్స్ అగ్రికల్చర్లో వాడుతున్నారండి. ఇలా మన దగ్గర ఒక 5 ప్రోడక్ట్లు ఉన్నాయి. అంటే అగ్రికల్చర్ కోసము, దాని తర్వాత మన reforestation and plantation seed ball ఉంటాయి కదా, అవి ఫారెస్ట్లో వేయడానికి కోసం అని, లేకపోతే మనం మళ్ళీ ఇంకొక డ్రోన్ మనది ఏంటంటే మెడిసిన్స్ డెలివరీ కోసం కానీ, లేకపోతే డ్రోన్తో సర్వేలెన్స్ చేయడం కానీ, పోలీస్ వాళ్ళు కానీ ఇట్లా నిమజ్జనాలు అప్పుడు కానీ, లేకపోతే ర్యాలీస్ అప్పుడు కానీ, ఇలా ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎక్కడ జనాలు ఉండరు చూడడానికి సర్వేలెన్స్ కోసం అని కానీ, లేకపోతే డ్రోన్ తోటి మనం ఏంటంటే స్పెసిఫిక్ పదార్థాలు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పంపించడానికి లాజిస్టిక్స్ కోసం అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ కోసం మనం డ్రోన్స్ అనేది తయారు చేసి మనం అమ్ముతున్నాము ఇండియాలో.
ఓకే ఓకే, మీరైతే ఒక టెక్నాలజీ యూజ్ చేసి అయితే డ్రోన్స్ అయితే తయారు చేస్తున్నారు. సో మీ ఎలా ఉంది బిజినెస్? డ్రోన్స్ ఎలా సేల్ అవుతున్నాయి? ఓకేనా?
అంటే కొత్త టెక్నాలజీ అండి ఇది. అంటే మనకి ఇప్పుడు అగ్రికల్చర్లో ఇది ట్రాక్టర్ లాగా ప్రతి ఇంటికి లేదు ప్రస్తుతానికి. ఊర్లలో ఒక డ్రోను, 2 డ్రోన్లు ఉన్నాయి. సో ఎలా అయితే ట్రాక్టర్లు 15-20 సంవత్సరాలు తీసుకుంది, ఇప్పుడు ప్రతి ఇంటికి ఒక ట్రాక్టర్ ఉంటుందో, అలానే డ్రోన్ కూడా ప్రతి ఇంటికి అవ్వడానికి 3 నుంచి 5 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఇప్పుడు బిజినెస్ ఏంటంటే గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా పుష్ ఇస్తుంది.
ఓకే
because employment అనేది క్రియేట్ అవుతుంది ఊర్లలో. సో ఈ డ్రోన్ because రైతులకు కూడా చేసే వాళ్ళు లేరు ఇప్పుడు.
ఓకే, అవును, లేబర్ తక్కువ ఉంటుంది.
అంటే వ్యవసాయ కూలీలు కానీ స్ప్రేయింగ్ చేసేవాళ్ళు కానీ లేరు. ప్లస్ ఇప్పుడు చేసేవాళ్ళు అందరూ 50 పైబడి ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళు మోసి 20 కేజీలు 15 కేజీలు నాక్ స్ప్రేయర్ మోసి స్ప్రేయింగ్ అలాంటివి చేయడం టైం పడుతుంది కాబట్టి డ్రోన్ అనేది వాళ్ళు ఎంగేజ్ చేస్తే ఒక 15 నిమిషాలు 15-20 నిమిషాల్లో ఎకరం చేసేస్తుంది అనమాట.
ఓకే
సో దానికోసం అని చెప్పేసి అన్నా కూడా రైతు కూడా కావాలనుకుంటున్నాడు. ఆ ఊర్లలో 10 చదివిన, ఇంటర్మీడియట్ చదివిన, డిగ్రీ చదివిన లాంటి వాళ్ళు ఒక వారం 10 రోజులు నేర్చుకొని 11వ రోజు నుంచి ఊరికి వెళ్ళి రైతులతో పని చేసుకుంటూ వాళ్ళు సంపాదించగలుగుతున్నారు.
సార్, ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్కి అంటే అగ్రికల్చర్ ఫీల్డ్స్కి ఉపయోగించే డ్రోన్ ఎంత ఉంటుంది కాస్ట్? అంటే చాలామంది ఇంట్రెస్ట్ ఉంటారు.
సో అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే 6 నుంచి 10 లక్షల రేంజ్లో ఉంటుందండి. మేజర్లీ ఏంటంటే అన్ని సబ్సిడీస్ లోన్స్ 10 లక్షల వరకు ఇస్తారు మనకి ఇండియాలో.
ఓకే.
ఇప్పుడు మనకి ప్రతి బ్యాంకు దీనికి లోన్ అగ్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ AIF అనే లోను 10 లక్షలు 6% ఇంట్రెస్ట్ మీద నాన్ కొలాటరల్ లోన్స్ కూడా ఇస్తున్నారు.
ఓకే. సో మీరు డైరెక్ట్ కస్టమర్స్కి అమ్ముతారా లేకపోతే మధ్యలో డీలర్స్ ఉంటారా? ఇట్లా మీ కంపెనీ ఎలా service?
అంటే మేజర్లీ మాకు Direct కూడా రీచ్ అవుట్ అవుతారు మేము.
Okay.
కానీ ఎగ్జిస్టింగ్ ట్రాక్టర్స్ అమ్మే వాళ్ళు కానీ పెస్టిసైడ్ షాప్ అమ్మే వాళ్ళకి కూడా డీలర్స్ లాగా చేసి వాళ్ళకు కూడా ఇస్తున్నాం, వాళ్ళు కూడా అమ్ముతారు. ప్లస్ డైరెక్ట్గా మేము చాలా ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తాం, మేళాలో, ఈవెంట్స్లో అక్కడ చూసి డైరెక్ట్ మా దగ్గర కూడా రీచ్ అవుట్ అవుతారు కదా.
Okay. Okay.
ఒకవేళ డీలర్ లేకపోతే మేమే డైరెక్ట్గా మా దగ్గర కొంటారు, డీలర్ ఉంటే వాళ్ళ త్రూ రూట్ చేస్తామండి.
Okay. Thank you Prem Kumar.
Thank you.
చూశారు కదా, డ్రోన్స్ తయారు చేసి అయితే అత్యధిక టెక్నాలజీతో అయితే డ్రోన్స్ తయారు చేస్తున్నామని చెప్పేసి అయితే మారుత్ డ్రోన్స్ CEO Prem Kumar చెప్తున్నారు. అయితే Vijayawada లో జరిగిన అంటే Vijayawada లో ఆపద సమయంలో అయితే తాము ఫ్రీగా సర్వీస్ చేస్తున్నామని, ఈ డ్రోన్స్ ఉపయోగాలు చాలా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. మనం మెడిసిన్ ట్రాన్స్పోర్ట్స్ కావచ్చు, అలాగే మన అగ్రికల్చర్ ఫీల్డ్స్లో మనం స్ప్రే చేయాలంటే ఇప్పుడు కార్మికులు అయితే మనకు దొరకడం లేదు. సో డ్రోన్స్తో అయితే తక్కువ టైంలో అయితే ఎక్కువ మొత్తంలో అయితే స్ప్రే చేయొచ్చు అని Prem Kumar చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.